ఆ గూఢచార సంస్థ కన్నేసిందంటే విధ్వంసం తప్పదు. ఆ విధ్వంసం వెనుక ఎవరు ఉన్నారో కనిపెట్టడానికి కొన్ని దశాబ్దాలు పడుతుంది. లేదంటే ఆ సీక్రెట్ ఏజెన్సీ చెప్తే తప్ప అసలు విషయం బయటపడదు. ఈ ఆపరేషన్ల కోసం ఆ నిఘా సంస్థ ఎంతో సహనంతో ఎదురుచూస్తుంది. కొన్నిసార్లు చివరి నిమిషంలో ఆపేసిన ఆపరేషన్లు మరెన్నో. అయితే ప్రపంచంలోనే తిరుగులేని ఆ గూఢచార సంస్థను కూడా ఓ ఆపరేషన్ టెన్షన్ పెట్టిందట. తాజాగా ఆ వివరాలు బయటకొచ్చాయి. టాప్ సీక్రెట్ ఏజెన్సీని టెన్షన్ పెట్టిన ఆపరేషన్ ఏంటి? ఎందుకు నెలల తరబడి ఆపరేషన్ కోసం గూఢచార సంస్థ ఎదురు చూసింది? Watch the story. Israel కన్నేస్తే విధ్వంసం తప్పదా? మొసాద్నే టెన్షన్ పెట్టించిందెవరు? మొసాద్ ప్లాన్లు ఎందుకు దడ పుట్టిస్తాయి? మొసాద్ ఈ పేరు వింటే ఇస్లామిక్ దేశాలు విలవిలలాడిపోతాయి. కంటికి కనిపించని ఈ గూఢచార సంస్థ శత్రు భూమి మీద ఏములన దాగి ఉన్నా వెంటాడి వేటాడుతుంది. వినూత్న టెక్నాలజీతో విచిత్రమైన ప్లాన్లతో విధ్వంసం సృష్టించడం మొసాద్కు వెనతో పెట్టిన విద్య. ఈ టాప్ సీక్రెట్ ఏజెన్సీ ఆపరేషన్ల గురించి వింటే హాలీవుడ్ థ్రిల్లర్స్ను మించి ఉంటాయి. మొసాద్ ఆపరేషన్స్ ఆధారంగానే బంపర్ హిట్ అందుకున్న చాలా హాలీవుడ్ థ్రిల్లర్ సినిమాలను తీశారంటే ఆశ్చర్యం కలగక మానదు. మొసాద్ అంటే ఇజ్రాయెల్ గూఢచార సంస్థ. దీని పూర్తి పేరు హా మొసాద్ లేమోదిన్ ఉలే తఫ్కిదిం మెయూహాదం. సింపుల్ గా మొసాద్ అని పిలుస్తారు. ఇజ్రాయెల్ టాప్ సీక్రెట్ ఏజెన్సీ ఇదే. ఈ గూఢచార సంస్థ ఏదైనా ఆపరేషన్ చేపట్టిందంటే అది పూర్తి చేసే వరకు ప్రపంచానికి చిన్న క్లూ కూడా దొరకదు. ఆపరేషన్ పూర్తి చేశాక ఆశ్చర్యపోవడం ప్రపంచ దేశాల వంతవుతుంది. ఆపరేషన్ చేసింది మొసాద్ తెలుసుకోవడానికి కూడా దశాబ్దాలు పడుతుంది. లేదంటే ఇజ్రాయెల్ చెప్పే వరకు అసలు బయటకు రాదు. తాజాగా ఇజ్రాయెల్ చేపట్టిన ఆపరేషన్ గురించి వివరాలు బయటకొచ్చాయి. మొసాద్ చివరి క్షణం వరకు ఆపరేషన్ కోసం ఎంతగా ఈ సీక్రెట్ ఏజెన్సీ వేచి ఉందో మరోసారి బయట ప్రపంచానికి స్పష్టంగా తెలిసిందే. భవిష్యత్తులో ఓ 10 ఏళ్ల తర్వాత జరగబోయే ప్రమాదానికి ముందే అంచనా వేస్తుంది. అడ్డుకునేందుకు ఇప్పుడే ప్లాన్ వేయడం మొసాద్ స్పెషాలిటీ. హమాస్ పై ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభమైన తర్వాత రెండు మొసాద్ సీక్రెట్ ఆపరేషన్లు బయటకొచ్చాయి. అందులో ఒకటి హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియే అంతం, రెండోది లెబనాన్లోని పేజర్ బాంబుల దాడి. తాజాగా ఇస్మాయిల్ హనియే హత్యకు సంబంధించి మరిన్ని వివరాలు బయటకొచ్చాయి. యాక్చువల్గా ఇస్మాయిల్ హనియేను హతమార్చాలనేది మొసాద్ ప్లాన్లో లేదు. కానీ 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ వేలాది రాకెట్లతో దాడి చేసింది. ఈ దాడిని ఇజ్రాయెల్ అసలు ఊహించలేదు. ఈ దాడితో ఒక రకంగా ఇజ్రాయెల్ కలవరానికి గురైంది. ఈ దాడిలో 1200 మందికి పైగా ఇజ్రాయేలీలను హమాస్ చంపేసింది. 250 మందిని బందీలుగా పెట్టుకుంది. ఈ దాడులలో ఇజ్రాయెల్ ఆగ్రహానికి గురైంది. హమాస్ దాడి చేసిన మరుసటి రోజే ఆ ఉగ్ర సంస్థపై యుద్ధం ప్రకటించింది. హమాస్ను అంతం చేయడమే తమ పంతంగా పెట్టుకుంది. గాజాపై వైమానిక దాడులతో నిత్యం నిప్పుల వర్షం కురిపిస్తోంది. అయితే గాజాలో ఉన్న హమాస్ దళాలకు ఖతర్లో ఉండే ఆ సంస్థ చీఫ్ హనియే కీలకమైన నేతలను సంబంధాలను తెంచేయాలని అక్టోబర్ 7 దాడులతో ఇజ్రాయెల్ నిర్ణయించింది. ఆ వెంటనే ఇజ్రాయెల్ సీక్రెట్ ఏజెన్సీ మొసాద్ యాక్షన్లోకి దిగింది. అయితే హనియేను ఎక్కడ హతమార్చాలన్న దానిపై మొసాద్ మల్లగుల్లాలు పడింది. యాక్చువల్గా Hamas chief Ismail Haniyeh Qatar రాజధాని దోహాలో నివసిస్తున్నారు. అయితే యుద్ధం మొదలైన తర్వాత బందీల విడుదలకు హమాస్కు ఇజ్రాయెల్కు మధ్య ఖతర్ మధ్యవర్తిత్వం వహిస్తుంది. సో దోహాలో హనియేను చంపడంతో చర్చలు నిలిచిపోయే ప్రమాదం ఉంది. అందుకే మొసాద్ ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టింది. అందులో భాగంగా హనియే పర్యటించే ఇతర 3 ప్రాంతాలను ఇజ్రాయెల్ సీక్రెట్ ఏజెన్సీ గుర్తించింది.
అవే తుర్కియే రాజధాని అంకారా, రష్యా రాజధాని మాస్కో, ఇరాన్ రాజధాని తెహ్రాన్. తుర్కియే రష్యాలో హనియేను హతమారిస్తే ఆ రెండు దేశాలతో దౌత్యపరమైన ఇబ్బందులు ఏర్పడతాయని ఇజ్రాయెల్ భావించింది. అందుకే ఈ రెండు ప్రాంతాలను వదిలేసింది. ఇక మొసాద్ వద్ద ఉన్న ఒకే ఒక ఆప్షన్ తెహ్రాన్. ఇది ఇజ్రాయెల్కు అనువైన ప్రాంతం కూడా. అప్పటి నుంచి హమాస్ చీఫ్ హనియే కదలికలపై నిఘా పెట్టింది. వాస్తవానికి హనియే తరచూ ఇరాన్కు వెళ్లేవాడు. ఆ దేశానికి వెళ్లిన ప్రతిసారి ఉత్తర తెహ్రాన్ పరిసరాల్లోని సాదత్ అబాద్ అనే ప్రాంతంలో Islamic Revolutionary Guard Corps IRGC guest హౌస్లో బస చేశారు. ఇక్కడెందుకు బస చేస్తాడంటే ఇరాన్లోకి టాప్ సీక్రెట్ ఏజెన్సీ ఐఆర్జీసీనే. దీనికి తోడు ఈ ఏజెన్సీకి చెందిన గెస్ట్ హౌస్ అత్యంత కట్టుదిట్టమైంది. అందుకే హనియేకు ఇరాన్ పాలకులు ప్రత్యేకంగా గెస్ట్ హౌస్లో ఉండేలా ఏర్పాటు చేశారు. ఇక మోసాద్ అదే గెస్ట్ హౌస్లో హనియేను అంతం చేయాలని ప్లాన్ ఆఫ్ యాక్షన్ మొదలుపెట్టింది. 2024 మే 19న మొసాద్కు అనుకోకుండా అవకాశం వచ్చింది. అదే రోజున ఇరాన్ అప్పటి అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. రైసీ అంత్యక్రియలకు హనియే వస్తాడని ఇజ్రాయెల్ సీక్రెట్ ఏజెన్సీ అంచనా వేసింది. నిజానికి హనియే రైసీ అంత్యక్రియల కోసం తెహ్రాన్ వెళ్లాడు. అదే ఐఆర్జీసీ గెస్ట్ హౌస్లో బస చేశారు. హనియేను అంతం చేయడానికి పక్కా ప్లాన్ను రెడీ చేసింది. అయితే చివరి నిమిషంలో ఈ ప్లాన్ను ఇజ్రాయెల్ నిలిపేసింది. ఎందుకంటే అదే అంత్యక్రియలకు చాలా దేశాలకు చెందిన నాయకులు హాజరయ్యారు. హనియేతో పాటు ఇతర దేశాల నాయకులుంటే అది ఇజ్రాయెల్కు ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. అందుకే ఆ రోజు ప్లాన్ను ఆపేసింది. ఆ తర్వాత సమయం కోసం మోసాద్ సహనంతో వేచి చూసింది. ఇబ్రహీం రైసీ మృతితో ఇరాన్లో ఎన్నికలు జరిగాయి. కొత్త అధ్యక్షుడిగా మసౌద్ పెజెష్కియాన్ను అక్కడి ప్రజలు ఎంచుకున్నారు. అయితే అతడి ప్రమాణ స్వీకారానికి వచ్చే హమాస్ బాస్ తప్పకుండా వస్తాడు. సో 2 నెలల తర్వాత హనియా కోసం మొసాద్ మళ్లీ వలవేసింది. వేట కోసం మాటు వేసింది. హనియా బస చేసే గదిలో మెరుగైన పేలుడు పరికరం ఐఈడీని అమర్చింది. హనియా అంతానికి సర్వం సిద్ధమైంది. కానీ ఇక్కడే మొసాద్కు చిక్కుచ్చి పడింది. హనియా బస చేసే గదిలో ఎయిర్ కండిషనింగ్ ఏసీ చెడిపోయింది. ఈ ఏసీనే మొసాద్ను టెన్షన్ పెట్టింది. దీంతో హనియా బస్సును వేరే గదికి మారుస్తారేమోనని ఆందోళనకు గురైంది. ఎందుకంటే అప్పటికే 9 నెలల నుంచి మొసాద్ అతడి కోసం కాపు కాసింది. ఆ ప్లాన్ అంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. ఇక హనియా ఆపరేషన్ ఆగిపోతుందేమోనని మొసాద్ టెన్షన్ పడింది. హనియాకు వేరే గది కేటాయిస్తారా, అక్కడి నుంచి వేరే గెస్ట్ హౌస్కు తరలిస్తారా, ఏసీని బాగు చేస్తారా అంటూ మొసాద్ నరాలు తెగ ఉత్కంఠకు గురైంది. అనుకోకుండా ఐఆర్జీసీ హనియా గదిలో ఏసీని బాగు చేయించింది. కొన్ని గంటల తర్వాత హనియా తిరిగి అదే గదికొచ్చాడు. ఇక సమయం కోసం వేచి చూస్తున్న మొసాద్ అర్ధరాత్రి దాటిన తర్వాత 1:30 తాము ఏర్పాటు చేసిన బాంబును పేల్చేసింది. ఈ దాడిలో హనియే విగతజీవుడై పడి ఉండడం అతని డిప్యూటీ ఖలీల్ హల్ అయ్యా గుర్తించారు. ఈ హనియే హత్య ఇరాన్ను ఉక్కిరిబిక్కిరి చేసింది. ఐఆర్జీసీలో ఒక రకమైన భయం మొదలైంది. ఇరాన్ రాజధానిలో అత్యంత కట్టుదిట్టమైన భద్రతలో హనియేను హతమార్చడం అంటే మామూలు విషయం కాదు. దీనికి సమాధానం చెప్పుకోలేక హనియేకు భద్రత కల్పించే ఇరాన్కు చెందిన అత్యున్నత Quds Force chief Ismail Qaani అదృశ్యమయ్యారు. మొదట్లో హనియే బస చేసిన అతిథి గృహంపై క్షిపణితో ఇజ్రాయెల్ దాడి చేసిందన్న Iran supreme leader Ayatollah Ali ఖమేనీకి భద్రతా బలగాలు నివేదించాయి. అయితే అసలు కారణం ఆ తర్వాత వెలుగులోకొచ్చింది. సాధారణంగా ఇజ్రాయెల్ తీరును చూస్తే శత్రువును అంతం చేసి ఊరుకోదు. వారి బలం బలగాన్ని కూడా ధ్వంసం చేస్తుంది. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ సిరియాపై దాడులు. నిజానికి సిరియాతో ఇజ్రాయెల్కు ఎలాంటి ఘర్షణలు లేవు. కానీ భవిష్యత్తులో సిరియన్ పాలకులతో తమకు ఎలాంటి ముప్పు వాటిల్లకూడదని ఇజ్రాయెల్ భావించింది. దీంతో సిరియా నుంచి ఎప్పుడైతే నియంత బషర్ అల్ అసద్ పారిపోయాడో ఇజ్రాయెల్ అసన్ పనిని మొదలుపెట్టింది. సిరియన్ మిలిటరీ ఆయుధాలు ఏవి కొత్త పాలకులకు దక్కకుండా నాశనం చేసేసింది. అలాగే హనియే విషయంలో కూడా ఇరాన్కు సందేశం ఇచ్చింది. ఇరాన్ సీక్రెట్ ఏజెన్సీ ఉన్న ప్రాంతంలోనే హనియే అంతానికి ఆపరేషన్ చేపట్టి తెహ్రాన్ గుండెలపై దెబ్బకొట్టింది. ఈ దాడితో ఇరాన్ కుతకుతలాడిపోయింది. ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకోవాలని భావించింది. అక్టోబర్ 1న ఇజ్రాయెల్పై డ్రోన్లు, క్షిపణులతో దాడులకు దిగింది. ఈ దాడులను అమెరికా, ఇజ్రాయెల్, జోర్డాన్ దళాలు అడ్డుకున్నాయి. ఇస్మాయిల్ హనియే తర్వాత హమాస్ బాధ్యతలను యహ్యా సిన్వర్ అందుకున్నారు. అయితే అక్టోబర్ 16న అనుకోకుండా ఇజ్రాయెల్కు చెందిన సాధారణ పెట్రోలింగ్ సైనికుల చేతిలో సిన్వర్ హతమయ్యారు. అంతకుముందే లెబనాన్లోని హిజ్బుల్లా నాయకులను హతమార్చేందుకు పేజర్ బాంబులను మొసాద్ రెడీ చేసింది. సెప్టెంబర్లో ఈ పేజర్ బాంబులను పేల్చి పలువురు హిజ్బుల్లా నేతలను హతమార్చింది. ఈ పేజర్ బాంబులతో ఇజ్రాయెల్ చేసిన దాడిని చూసి ప్రపంచమే అవాక్కవడం తెలిసిందే.